జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము పద్దెనిమిదవ శ్లోకము. ఉదారాః సర్వ ఏవైతే జ్ఞానీ తు ఆత్మైవ మే మతం ఆస్థితః సహి యుక్తాత్మా మామేవ అనుత్తమాం గతిం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, ఉదారుడు అని అంటే కోరికలను తీర్చేటటువంటి వారు ఉదారులు, కోరిన వాటిని ఇచ్చేటటువంటి వారు ఉదారులు. అయితే నాలో ఒక కోరిక ఉంది అర్జున. ఏమిటది? నన్ను ఆశ్రయించి నన్ను అడిగినటువంటి వారికి వారు అడిగిన ఫలములన్నీ ఇవ్వాలి అనేటటువంటి కోరిక నాలో చాలా ఉంది. అలా ఇవ్వటమే నా సర్వస్వం. ఆ కోరిక నాకెప్పుడు తీరుతుంది? ఎవరైనా నా దగ్గరికి వచ్చి కృష్ణ నాకు ఇది ఇవ్వవా అని అడిగేవారు ఉంటే కదా ఇవ్వాలనే ఉన్నటువంటి నా కోరిక తీరేది. అసలు అడిగేవారే లేకపోతే ఇవ్వాలి ఇవ్వాలి అనే నా కోరిక కోరికగానే మిగిలిపోతుంది కదా. అంటే ఇప్పుడు నా దగ్గరకు వచ్చి నన్ను అడిగి ఫలములను పొందేటటువంటి వారి వల్ల ఇవ్వాలి అనేటటువంటి నాలో ఉన్న కోరిక నెరవేరుతుంది. అంటే వచ్చి అడిగిన వారు నా కోరిక నెరవేరుస్తున్నారు. అందువల్ల నన్ను ఆశ్రయించి నన్ను అడిగినటువంటి వారందరూ ఉదారులే. వారేమైనా అడగనివ్వు, పోయిన ఐశ్వర్యాన్ని కావాలి అని అడిగినా, కృష్ణ నాకు కొత్త ఐశ్వర్యాన్ని ఇవ్వవా అని అడిగినా, కృష్ణ నాకు ఆత్మస్వరూప సాక్షాత్కారాన్ని అనుగ్రహించవా అని అడిగినా, కృష్ణ నాకు నువ్వే కావాలి అని అడిగినా, ఈ నాలుగు రకాల భక్తులందరూ ఉదారులే. అంటే నా కోరిక నెరవేరుస్తున్నారు. ఇవ్వాలి ఇవ్వాలి అని నాలో ఉండే ఆర్తి, ఆ ఔదార్యాన్ని ప్రకాశింపచేస్తున్నారు వీరంతా. అందుకని వీరంతా ఉదారులే. అయితే అర్జున, ఇందులో ఒక భక్తుడు కృష్ణ నాకు నువ్వే కావాలి అని అన్నాడు కదా, అతడిని జ్ఞాని అని అంటాము కదా. అతడు నేను లేకుండా ఒక్క క్షణం కూడా బ్రతకలేడు. అతడు లేకుండా ఒక్క క్షణం నేను కూడా ఉండలేను. శరీరము నిలబడాలంటే ఆత్మ ఎంత అవసరమో ఆ శరీరములో, నేను నిలబడాలంటే ఆ జ్ఞాని అనేటటువంటి నన్నే కోరుకునే భక్తుడు కూడా అంతే అవసరం నాకు. అంటే నా స్వరూపాన్నే నిలబెడుతున్నాడు ఆ జ్ఞాని. కృష్ణ నువ్వే కావాలి అని నన్ను కోరటం వల్ల నా స్వరూపం నిలబడుతోంది. అతడు నాకు ఆత్మ వంటి వాడు. అతడు ఎల్లప్పుడూ నాతోనే ఉంటాడు, నిత్యయుక్తుడు, నాయందు మాత్రమే భక్తి కలిగి ఉంటాడు, ఏకభక్తుడు అంటూ శ్రీకృష్ణ పరమాత్మ కృష్ణ నువ్వే నాకు కావాలి అన్నటువంటి వాడు నాకు ఆత్మ వంటి వాడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు నన్నే కోరుకునేటటువంటి వాడిని విడిచి ఒక్క క్షణము కూడా నేను ఉండలేను అంటూ తన పరిపూర్ణమైనటువంటి ప్రేమను, అనుగ్రహాన్ని వర్షిస్తూ ఉన్నాడు. అట్లాంటి అనుగ్రహానికి, అట్లాంటి శ్రీకృష్ణ భగవానుని యొక్క పరిపూర్ణమైన ప్రేమకు నోచుకునేటట్టుగా మనని మనము తీర్చిదిద్దుకుందాం ప్రతిరోజు. కృష్ణ నువ్వే నాకు కావాలి, నువ్వు తప్ప నాకు మరొక్కటి అవసరమే లేదు కృష్ణ అని అనగలిగేటంతటి ఉత్తమ స్థాయికి చేరుకునే నిరంతర ప్రయత్నము చేస్తూ ఆ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఉదారాః సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం ఆస్థితః స హి యుక్తాత్మా మామేవ అనుత్తమాం గతిం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.